చూసుకోండి.
పర్వాలేదు, ఏమవదు. అలాగే అలాగే.
పడినా లెగుతావు నీకు పర్వాలేదు.
చెయ్యి అమ్మో లేని పొందవు. కామెడీలో నిజం అవుతాయి ఒక్కోసారి.
కూర్చుని మరి అంత లెక్కలు ఆగుతావేంటి?
కూర్చో కూర్చో మరి.
యాక్షన్ చేయకు వీడియోలోని.
ఏడిపించుకో.
నీకు తోక ఒకటి తక్కువ సాహిత్యం
నువ్వు ఏడిపించుకో.
సరే కూర్చో.
ఈ మధ్యన బాగా ఎక్కువైపోయింది నీకు.
అసలు లంగా డ్రెస్
ఇదిగో అరటి పండ్లు తిను.
పర్లేదు.
అరటిపళ్ళు కాదు పచ్చికాయలు ఇచ్చు
వాళ్ళిద్దరే స్ట్రాంగ్.
సాయంత్రం ముగ్గిపోతాయి.
బాగానే ఉన్నాయి.
సాయంత్రం కండి.
సాయంత్రం సరిపెట్టేస్తావా సాజీ?
చక్కెరకేళి కదా, తొందరగా ముగ్గిపోతాయి.
సాయంత్రం సరిపెట్టేస్తావా? నన్ను ఎప్పుడు చేస్తావు? నా వాడతాను
స్నానం చేస్తాను. బర్రె బర్రెనది ఏంది కనకం?
అమ్మ వీడియో తీయటం వచ్చా నీకు?
కనకం
అగో
దమ్మా నువ్వు తీయమ్మా.
కనకమ్మా
ఆ చర్చి అంటే నాకు చాలా ఇష్టం.
అదా
చాలా పెద్ద చర్చి.
నువ్వు నాకు కూడా తీ.
ఆర్సీఎం.
నాటుకుని చేస్తున్నాడు.
తీయనని ఎవడన్నాడు నీతో? నేను అన్ననా?
ఏమండి, గేదెల్లో పుట్టి పెరిగానండి నేను. మా నాన్నగారికి మా అమ్మగారు నేను ఉన్నప్పుడు 5-6 గేదెలండి, పెద్ద పెద్ద గేదెలు, ముగ్గురు పాలేళ్ళు నేను. అవి అలా కడిగేవారండి మా ఇంటి దగ్గర.
ఇది క్లారిటీ ఉంది, ఇది లేదు.
నాకు చాలా ఇష్టం అండి. పాపం ఒక గేదె ముసలిది అయిపోయిందండి. వాళ్ళు పీక్ కోసేసి మాంసం అమ్మడానికి వచ్చేసారండి.
మబ్బుగా ఉంది.
తప్పు అస్సలు జోడు పుచ్చుకు కొట్టేస్తాను, నేనున్నంతకాలం అది మా ఇంట్లో ఉంటుంది.
అమ్మగారు కూర్చోండి.
ఇదేంటండి రాజుగారు ఎందుకు తిండి వేస్ట్ అన్నారండి. అస్సలు ఇవ్వని అన్నారండి. అలాగే ఒక 5-6 ఏళ్ళు ఉండగా చచ్చిపోయిందండి పాపం. అప్పుడు మా నాన్నగారు ఎంతో ఏడ్చారండి. మా నాన్నగారు అక్కడి నుంచి లోన వేసుకొస్తుందంటే ఇక్కడ అబ్బా నరితే మేము పరుగండి లోపలికి. అలాంటి తీపి జ్ఞాపకాలండి. అలాగే కూడా నా బిడ్డను ఎంతో అల్లారు ముద్దుగా పెంచానండి. ఎంతో చదివించానండి, డిగ్రీ చదివించాను డిఎన్ఆర్లో. నేను గేదెని చూపించినావా నన్ను చూపించినావా? గేదెని చూపించకే. ఇవాళ మా పాప నాతో మాట్లాడట్లేదు. సాయితు నువ్వు సెల్ నాకు ఇచ్చే, సాయితు నా సెల్ నాకు ఇచ్చే.
తీయను
యాక్షన్ చేసావనుకో ప్యాంట్ సిరిగిపోతుంది ఏంటనుకుంటున్నావు మరి.
నేను, దాంట్లో తోసేసి పోతా ఇప్పుడు.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఇవాళ నా మనసు చాలా బాధ కలిగింది.
ఈత కూడా రాదు నీకు.
ఆవిడ నాకు లాయరం చెప్పారు, నాకు మాట్లాడమని. నేను మాట్లాడుకుంటే నీకు ఎందుకు?
మాట్లాడు.
ఎంతో అల్లారు
చల్లగాలి వీచింది దేనికి? వద్దులే మాట్లాడు.
నా మనసు ఎంతో బాధపడుతుందండి. ఇవాళ నాకు ఒక తల్లి రాజమండ్రిలో కనిపించి ఇవాళ మాకు సాహిత్యకి నాకు ఇంకో పాప మా అభిమానంతో విజయవాడని వేరే ఊరు నుంచి వచ్చేసిందండి, బొంబాయి నుంచి ఒక పాప. ఆ పాప నోరు ఆగదు, ఏం చేస్తాను చెప్పు. అలాగండి, ఎంత అభిమాని ఎంత పిచ్చో చూడండి, మేము ఇద్దరం అంటే వచ్చేసిందండి. ఏమనుకోనండి, పోనీలేండి, ఆవిడ ఆయువర్గాలతో చల్లగా ఉండాలి, అది వదిలేండి. అలాగే మా పిల్లల్ని నేను ఎంత అల్లారు ముద్దుగా జల్లేసి భోజనం పెట్టి కోరిన బట్టలు కుట్టించి నా చీరలు కుట్టించి అంత అల్లారు ముద్దుగా పెంచానండి. ఈ వాళ్ళ సంవత్సరంన్నర నుంచి నాతో మాట్లాడట్లేదండి, ఎందుకో తెలియదు. నేను పేదరాలని అందరికీ తెలుసండి.
అలాంటిది నాతో మాట్లాడటం మానేసిందండి. తప్పు కదండి. ఏదో అక్క చెల్లెలు చెప్పారని వాళ్ళు చెప్పారని దానికి ఉండాలి కదా. అయ్యో మా అమ్మ ఒంటరిది, మా నాన్న లేడు, ఒంటరిగా బతుకుతుంది, తన కాళ్ళ మీద బతుకుతుంది, తన కాళ్ళ మీద తింటుంది. ఒక్కోసారి కూడా ఇదంతా చూపించు, నా ముఖానికే చూపించుకో. అలాగండి. ఆ మనసు ఎంతో బాధపడుతుందండి. ఏదో వచ్చాడు ఓ
ఛానల్ మార్చు, వద్దు ఈ టాపిక్ వద్దు, వేరే టాపిక్ మార్చు.
పిచ్చోడు అండి. ఓ పిచ్చోడు వచ్చిన కాడి నుంచి కొంచెం నవ్వుతానే ఉన్నాను. కానీ బిడ్డ బిడ్డే కదండి. బిడ్డ మాట్లాడితే ఆ మనసు ఎంతో బాధపడుతుంది. కానీ ఒక పక్కన ఎంతో బాధగా ఉంటుందండి బిడ్డ మాట్లాడకపోతేనే, బిడ్డ మనలో మాట్లాడకపోతే ఆ మనసు నీరైపోతుందండి.
ఈ టాపిక్ వద్దు.
సరిగ్గా బెడ్డొచ్చి కొట్టానంటే సాయిస్తూ బొక్కడిపోతుంది. మళ్ళీ బూతులు తిట్టినా ఒక నన్ను వీడియోలోని.
నేనేం చేసినా ఇప్పుడు?
మరి అటు అటు చూపి గేదెని ఎందుకు చూపెడుతున్నావు ఇప్పుడు? అది 10 బాబు అయిపోయి అది ఎలా ఎలా చూసి వచ్చిందంటే నేను పరిగెట్టలేను.
అది నీ పైకేం రాదు అది.
అదండి. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే, బాగున్నాను. నువ్వు నా సెల్ ఇచ్చే సాయితు ఇలా ఇచ్చిన సెల్, అసలు నా సెల్ ఇలా ఇచ్చే ముందు
సరే మాట్లాడు, వద్దులే మాట్లాడు.
నాటుకొని చేస్తున్నావు.
చల్లగాలి వీచింది.
చూసారా, కానుక వచ్చిందండి ఇవాళ ఒక కానుక.
బంగారపు గాజులు, బంగారపు గాజులు.
ఆవిడ నోరు ఎలా వచ్చింది అప్పుడు బంగారు గాజులు అని అడుగుతుంది. అలా పక్కకి ఎక్కేసేవాడు. బంగారు గాజులు పెడతారండి. మీరు ఆలోచించి బంగారం ఎంత ఉన్నది అనుకుంటున్నారు? 1,25,000 ఉన్నదండి కాసు. అంటే 2 లక్షలు పెట్టారా నాకు. అవ్వ బిడ్డే పెట్టదండి నాకు, ఇంకా బయట వాళ్ళు ఎలా పెడతారు? తప్పండి, అలా అనుకోకూడదు.
ఇగో ఇదే వద్దు,
అలాగండి, సంతోషం అండి. ఏదైనా సరే జనరల్గా మాట్లాడుకోవచ్చండి. మనకు దేవుడు మనకి బంగారు గాజుల్ని ఈ గాజులు ఇచ్చాడండి.
జనరల్కి కూడా వద్దు.
ఎంత బాగున్నాయి చూడండి. ఇది సేలు ఎలా తిప్పుకుని అండో, ఇదిగో సేలు ఎలా తిప్పుకుని, కానీ నాకు గాజు ఎక్కేసిందండి. చాలా మందికి ఎక్కదు, అప్పుడు ఇలా ఇలా తిప్పుకుంటారు. నాకు ఎక్కకుండానే తిప్పకుండానే ఎక్కేసిందండి.
కరెక్టే కరెక్టే, చాలా బాగున్నాయి.
ఎలా ఉన్నాయంటారు? చాలా బాగుంది. ఆ గేజ్ చూడండి ఎంత బాగుంది, అచ్చం సాహిత్యలాగే ఉండదండి బలంగాను. చూసారా? కాకపోతే అది ఆడదైపోయిందని ఈడు మొగుడు అయిపోయాడు, అంతే తేడా అండి. అది ఆడదయ్యిందండి. ఆడదన్నప్పుడు నువ్వు ఎక్కడ చూసావో నాకు తెలిసింది తెలుసా. నువ్వు అలా చూడకో, నువ్వు మొగుడు అని నేను అలా చూస్తున్నానా? చూడట్లేదు. అదండి.
కనకమ్మా
చెప్పండి మీరు. సంతోషం అండి. పాపం దాన్ని ఎంత బాగా స్నానం చేస్తున్నారో చూడండి. సంతోషం అండి. అమ్మో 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 అమ్మో, ఇటు రాకే.
అదిగో వచ్చింది.
ఓకే.
ఎందుకు భయపడుతున్నావు నువ్వు? కనకమ్మ ఎట్టెక్కింది అట్నే ఎక్కింది, సేమ్ డిట్టో.
పాపం ఎత్తు పల్లంలో ఉన్నది ఎలా ఎక్కుతుంది చెప్పండి? పాపం దానికి రెండు కాళ్ళే కదండి, ఎలా ఎలా ఎక్కాలంటే ఈ బలం అంతా బ్యాలెన్స్ మొయ్యాలి కదండి ఇలాగా, అందుకు అలా నడిచిందండి.
అబ్బో ఎలా
అదండి. చెరువు చూడండి ఎంత బాగుంది, చాలా పచ్చగా ఉన్నదండి చెరువు, పచ్చగా ఉన్నదండి చెరువు.
పచ్చగా ఉందా?
మరి చెరువు పచ్చగా లేదు చూడు.
చెరువు పచ్చగా ఉందా? పచ్చగా కాదు, పాల వలే ఉంది.
ఇవాళ 4 రకాల పచ్చళ్ళండి, కొత్త కొత్త పచ్చళ్ళండి. పప్పు, మజ్జిగ పులుసు, రసం, మరి పిల్లి మేక కూరండి. ఇంకేం కావాలండి మాకు?
పిల్లి మేక కూర కాదు.
శుభ్రంగా తిన్నామండి, తృప్తిగా తిన్నామండి. ఇంక ఈడు సప్పలించేసాడండి, ఇలా నాకేసాడు.
అని నాకేస్తున్నాడు. అయ్య బాబోయ్!
అమ్మగారు పిల్లి మేక కూర అంట మీరు వండింది.
వీడియోలోని
పిల్లి మేక కూర అంట. పిల్లి మేక,
మరి ఏం కూరండి అది? అదే నేను అన్నానండి.
పిల్లి మేక కూర అంటుంది.
నాటకం అంటే మిల్లి మేకర్ అన్నాను. అలా చెబుతాడండి పిచ్చోడు, అలాగే చెబుతాడు ఇంకా. సరేనండి.
కనకమ్మకి అప్పుడప్పుడు నత్తొస్తుంది. ఆ పన్ను ఊడిన దగ్గర నుంచి నత్తొస్తుంది.
ఇది పుచ్చు కొట్టాననుకో ఒకేసారి 3 సుక్కలు కింద పడతాయి.
వద్దులే, అట్లాంటి పని చేయకూడదు.
అంతవరకు రానివ్వకు.
అటు పడి చెరువులో పడి. అదేంది ఎవడో దొక్కుతాడు వచ్చి.
అదండి. అది నీటిలోకి వెళ్ళిపోయింది. చల్లగా అంటే చల్లగా పోవాలి అని దిష్టి అని నీటిలోకి వెళ్ళింది.
బర్రెలో దొక్కుతాయి అవి వచ్చి.
ఏంటోనండి నా మనసు ఇలా బాధపడుతాను. ఇవాళ ఈ గాజులు చూసి ఆవిడ మళ్ళీ 2 చీరలు పెడతారండి. అయ్య బాబోయ్!
ఏ ఊరు? ఏ ఊరు?
2 చీరలు పెట్టి నన్ను షూటింగ్లో కట్టుకోమన్నారు. అంటే మంచి చీరలండి. అంటే సెమ్సి సెమ్స్ కెమ్కి చీరలండి.
ఏ ఊరు ఇది?
ఓకే సరే అండి, చాలు, నాకు ఆనందం చాలండి. ఏదో మాకు అనుకోకుండా కలిసారండి బాబు నిన్న. పొట్టనిండా శుభ్రంగా ఫుడ్ తిన్నా అంటే మాకు ఫుడ్ లేక అనుకోకుండా ఇంకో ఆ పిల్ల ఏమంటుందో తెలుసండి, ఇంకో కూడా వచ్చిన పిల్ల ఫుడ్ లేనట్టు అలా మాట్లాడతావేంటి, ఫుడ్ లేన అమ్మత ఉల్లిపాయలా ఉన్నదండి. వచ్చేటప్పటికి వాళ్ళు ఓ ఉల్లిపాయలు రేకలు తీసేస్తుందండి. సరేనండి, ఆ గొడవలో ఇంకోటి వస్తుంది అమ్మో, ఇంకోటి వస్తుంది అమ్మో, అమ్మో అమ్మో అమ్మో, అయిపోయి అయ్యమ్మ అమ్మోయ్ అయిపోయి బాబోయ్ బాబోయ్ అమ్మ డాడీ వెళ్ళిపో కాదు, ఆ స్కూటీని చూసి, నన్ను చూసింది కాదు.
అయ్యా కనకమ్మో, అయ్యో అయ్యో, నిన్ను చూసి భయపడింది నిన్నది.
మరి వద్దు నాకు బాబు వెళ్ళిపోతుంది పోదమ్మో నడము సాలికి వచ్చేది ఇంకొద్దమ్మ నాకు
స్కూటీని కాదు, నిన్ను చూసే పరిగెత్తుంది అది. వద్దు, అదే
ఏమి వస్తున్నాడు.
అదేం చేయదు కనకం,
ఇదిగో ఆ ఊరికి ఇక్కడ ఉరికిందంటే నేను తలకిందులు అయిపోతాను అక్కడికి.
ఏం ఉరకదు అంత.
అదేం అన్నది కనకం, ఎందుకు భయపడతాను?
అదండి, ఒకటి స్నానం చేసి వెళ్ళిపోయింది.
ఇంకోటి స్నానానికి వస్తుంది.
రెండు
స్నానానికి బాగుంది చెరువు.
రెండు అయ్యో రెండోది వచ్చి అమ్మో
ఏం చేయదంట, కూర్చో కూర్చో కూర్చో.
ఏం చేయ నీళ్ళు అయితే
ఓయ్ బాబా, అదేంటి అలా పరిగెట్టింది నన్ను?
అది మిమ్మల్ని చూసి గంతులు ఎక్కేసిందండి. వెనక కూర్చున్నారు కదా చెల్ల దగ్గర,
ఐరాము నన్ను చూసేనా?
మిమ్మల్ని చూసి అదిరిపోయి అది ఒక్కొక్క గేదె అల్లిపోతుందండి.
ఓయ్ బాబా, నేను దెయ్యంలో ఉన్నానా? ఆహా బాబోయ్, అయ్యో బాబు,
నిన్ను చూసానంట భయపడింది అది.
ఎంత గంతేసిందోనండి బాబోయ్. నేను అడిగి నేను అనుకున్నాను స్కూటీ స్కూటీ పరిగెట్టిందేమో అనుకున్నాను, నన్ను చూసి అంటే అమ్మోయ్ బాబోయ్ నేను వెళ్ళిపోయినా నాయనా అందాక చెప్పకమ్మా ఎరుముండ.
చెల్లో నీళ్ళు అయితే వచ్చేస్తాయండి. మా ఏదనుకో బెదిరిపోతుంది. లేదండి, ఒకటి బెదిరిపోతుంది. ఒకటి అది ఒకటే ఉన్నదండి ఇప్పేది.
ఫోన్లో బెడ్ తీసేమో జడుచుకున్నదేమో.
ఏంది ఎక్కలుగుతుంది మళ్ళీ వచ్చేస్తుంది, తాగేస్తుంది.
జాగ్రత్త అమ్మా. ఈ పిచ్చోడు చాలు ఇంక వీడియోలు.
ఇవి నీళ్లు తాగడానికి పక్కన చెరువు ఉందిగా, అలవాటు రోజు వాటికి. మనం వచ్చి ఇక్కడ కూర్చున్నాంగా.
వచ్చేసి నీళ్ళు తాగేసి వచ్చేస్తాయి పాకలు
ఆహా. అవే తాగి అవే వచ్చేస్తాయా?
అసలు ఏం పరిగెట్టేసింది అనుకున్నావు ఎరుముండ?
భయపడింది అది.
తెగడు నేను అనుకున్న బండి చూసి పారిపోయిందేమో అనుకున్నాను నేను.
మీ కెమెరా తిప్పలేదు అటు.
నువ్వు అన్నావు నన్ను చూసేని.
ఎర్రచొర చూసి భయపడింది అది.
అయ్యో
ఇంకా రాడు, రైట్ పోదాం పా.
కదా చెయ్యి, నా చెల్లెలు అయితే నేను పట్టుకుంటాను.
దా.
చెయ్యి. ఏటవాళ్ళు ఉందమ్మా, అది చూసావా?
జారుతుంది. జారింది నాకు కూడా ఇప్పుడు. మెల్లగా మెల్లగా.
పద. ఏం పరిగెట్టిందండి, పరిగెట్టాడు చూసారా? అయ్యో బాబోయ్, అది నన్ను చూసి పరిగెట్టింది.